ఉక్కు ఉద్యోగులకు హయ్యర్ పెన్షన్ కు మరో అవకాశం ఇవ్వండి. Gratuity sail తో సమానంగా 25 లక్షలకు పెంచండి. కేంద్ర కార్మిక శాఖ సహాయమంత్రి శోభా కరాండ్జేకు ఉక్కు అధికారుల సంఘం వినతి. ఉత్పత్తికి వేతనాలకు ముడిపెడుతూ చట్ట విరుద్ధంగా ఇచ్చిన సర్క్యులర్పై ఫిర్యాదు. visakha ఉక్కు అధికారుల సంఘం మరియు National Confederation of Officers Association ప్రతినిధులు కాటం చంద్రరావు, కెవిడి ప్రసాద్, వికే తోమర్లు కేంద్ర కార్మిక శాఖ సహాయ మంత్రి శోభా కరాండ్జే గారిని శ్రమశక్తి భవన్లో కలిశారు. హయ్యర్ పెన్షన్ డిమాండ్ లెటర్ వచ్చి కమ్యూనికేషన్ లేనందున కొందరు ఆరోగ్య కారణాల రీత్యా కొందరు ఈపీఎఫ్ఓ ఇచ్చిన డిమాండ్ లెటర్లో ఎంత పెన్షన్ వస్తుంది, ఎప్పుడు వస్తుంది అనే క్లారిటీ లేనందున సకాలంలో డబ్బు సమకూర్చుకోలేక కొందరు డిమాండ్ లెటర్ వచ్చినా కూడా కట్టలేకపోయారని, ఈ విధంగా సుమారు 1100 మందికి హయ్యర్ పెన్షన్ అందలేదని, అలాగే ఆప్షన్ కూడా పెట్టలేని వారికి మరొక అవకాశం ఇవ్వవలసిందిగా విజ్ఞప్తి చేశారు. దేశవ్యాప్తంగా మొన్న ఆగస్టు నెలలో ఇలా కట్టలేని వారికి మరొక అవకాశం ఇమ్మని కేంద్ర ఈపీఎఫ్ఓ కార్యాలయం ఆదేశాలు జారీ చేసిన visakha రీజనల్ ప్రావిడెంట్ ఫండ్ కార్యాలయం వారు పరిశీలించలేదని తెలిపారు. visakha ఉక్కు ఉద్యోగులకు Steel Authority of India Limited మాదిరిగా గ్రాట్యుటీని 20 లక్షల నుంచి 25 లక్షలకు పెంచాలని, visakha ఉక్కు Steel Authority of India Limited నుంచి 1982లో విడగొట్టినప్పుడు అన్ని సౌకర్యాలు వారితో సమానంగా ఇస్తామని అప్పటి ప్రభుత్వం సర్కులర్ జారీ చేసిందని, దాని ప్రకారమే 2020 వరకు కొనసాగిందని తెలిపారు. ప్రస్తుత Gratuity పెంపు విషయంలో కేంద్ర కార్మిక శాఖ చొరవ తీసుకుని డిపిఈ కార్యాలయానికి ఆదేశాలు జారీ చేయాలని విజ్ఞప్తి చేశారు. హయ్యర్ పెన్షన్ విషయంలో కొంత ఆలస్యమైనప్పటికీ visakha ఉక్కు సంబంధించిన ఉద్యోగులకు వర్తింపజేసినందుకు ధన్యవాదాలు తెలిపారు. ఈ విషయాలపై స్పందించిన మంత్రి శోభ గారు వెంటనే ఈపీఎఫ్ఓ కమిషనర్ గారికి వినతి పత్రాలు ఫార్వార్డ్ చేయటం జరిగింది. అలాగే డిపిఈతో కూడా మాట్లాడతామని హామీ ఇచ్చారు. డిపిఈ ఆదేశాల బేఖాతరుపై ఫిర్యాదు. visakha ఉక్కు యాజమాన్యం నవంబర్ 15న ఉత్పత్తి లక్ష్యాలతో వేతనాల చెల్లింపును ముడిపెడుతూ ఇచ్చిన సర్క్యులర్ ఫ్యాక్టరీస్ యాక్ట్ మరియు డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ విధివిధానాలకు వ్యతిరేకమని, చట్ట విరుద్ధమని పేర్కొంటూ visakha ఉక్కు అధికారుల సంఘం మరియు National Confederation of Officers Association ప్రతినిధులు కాటం చంద్రరావు, కేవీడి ప్రసాద్, వికే తోమర్లు Department of Public Enterprises DPE కేంద్ర కార్యాలయంలో ఫిర్యాదు చేశారు.
సంబంధిత సంయుక్త కార్యదర్శి గారితో చర్చించారు. గత 4 సంవత్సరాలుగా visakha ఉక్కులో డిపిఈ గైడ్లైన్స్ ను యథేచ్ఛగా ఉల్లంఘిస్తున్నారని లిఖితపూర్వకంగా తెలిపారు. visakha ఉక్కులో అధికారులకు వేతనాలు, ఇతర ఆర్థిక చెల్లింపులు రెండవ పీఆర్సీ ప్రకారం 2007 నుంచి అమలులో ఉన్నాయని, మూడవ పీఆర్సీలో పెట్టిన ఎఫర్డబిలిటీ మరియు చివరి 3 సంవత్సరాల లాభాలు సంస్థ ఆర్జించాలని పెట్టిన నిబంధన వలన 2017లో జరగవలసిన వేతన సవరణ జరగలేదని, గత సంవత్సరం హెచ్ఆర్ఏ మరియు నిబంధనల ప్రకారం ఇస్తున్న అలవెన్స్లలో 6% కోత పెట్టారని వివరించారు. ప్రభుత్వ రంగ సంస్థల పనితీరు మెరుగుపరచడానికి బోనస్కు బదులుగా లాభాల్లో వాటాను పెర్ఫార్మెన్స్ రిలేటెడ్ పే అంటే పీఆర్పీ చెల్లించాలని 2007 నుంచి డిపి అన్ని ప్రభుత్వ రంగ సంస్థలకు ఆదేశాలు జారీ చేసింది. ఈ ఆదేశాల మేరకు 2007 నుంచి 2014 వరకు visakha ఉక్కులో అధికారులకు పీఆర్పీ చెల్లించారని, మరలా 2021 మరియు 22 ఆర్థిక సంవత్సరంలో 942 కోట్ల లాభాలను visakha ఉక్కు నమోదు చేసిందని డిపి ఈ ఆదేశాల మేరకు సుమారు 37 కోట్లు అధికారులకు చెల్లించాల్సి ఉండగా గత 4 సంవత్సరాలుగా చెల్లించలేదని ఫిర్యాదు చేశారు. అధికారుల పనితీరును మెరుగుపరిచి అదనపు బాధ్యతలు ఇవ్వాలంటే మరియు సంస్థను సమర్థవంతంగా నడిపించాలి అంటే ఎప్పటికప్పుడు పదోన్నతులు చేయాల్సి ఉంటుంది. గత 5 సంవత్సరాలుగా visakha ఉక్కులో పదోన్నతులు ఆపివేశారని, ఇలా ఆర్థికంగా కెరీర్ పరంగా తీవ్రంగా నష్టపోతున్న యువ అధికారులు పెద్ద ఎత్తున visakha ఉక్కును వీడి వెళ్లిపోతున్నారని, దీని ఫలితంగా visakha ఉక్కు మనుగడ దెబ్బతింటుందని డిపిఈ ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు. పదవీ విరమణ చేసిన వారి చెల్లింపులు కూడా చేయటం లేదని తెలిపారు. డిపిఈ నిబంధనల మేరకు సెప్టెంబర్ నెలలో స్వచ్ఛంద పదవీ విరమణ చేసిన వారికి ఇవ్వవలసిన బకాయిలు ఇవ్వలేదని తెలిపారు. డిపిఈ సంయుక్త కార్యదర్శి గారు ఈ చర్యల పట్ల ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఈ విషయాలపై కేంద్ర ఉక్కు శాఖ అధికారులను వివరణ కోరుతామని తెలిపారు. మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన VizagSteel Family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.